శ్రీమాత్రే నమః.
ఈ రోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో తెలిసేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే వృశ్చిక రాశి వారికి జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో వినబోయేటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే వృశ్చిక రాశి వారు ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలానే శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే రాశి చక్రంలో వీరిది ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారు చాలా కాలం తర్వాత ఈ మూడు రోజుల్లో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారు ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు, ఇబ్బందులనే చూస్తున్నారు. వీరి చిన్న వయసు నుంచి చెప్పుకోవాలంటే అలా కష్టాలు పడి పడి వీరికి అనుభవాలుగా మారాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు నిజంగా ఒక ప్రత్యేకమైన శక్తికి ప్రతిరూపం. వీరి అధిపతి కుజుడు. కాబట్టి వీరిలో ధైర్యం, పట్టుదల, ఏదైనా సాధించాలనే తపన మెండుగా ఉంటాయి. పైకి ప్రశాంతంగా, గంభీరంగా కనిపించిన లోపల అగ్నిపర్వతం లాంటి శక్తిని, సంకల్పాన్ని దాచుకుని ఉంటారు. ఒకసారి ఏదైనా పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు విశ్రమించరు. వీరి సంకల్ప బలం అమోఘం. వారిని ఓడించడం అంత సులభం కాదు. ఇది జలతత్వ రాశి కావటం వల్ల వీరిలో లోతైన భావోద్వేగాలు, అద్భుతమైన సహజ జ్ఞానం ఉంటాయి. ఎదుటివారి మనసులో ఏముందో, వారి నిజస్వరూపం ఏంటో ఇట్టే పసిగట్టగలరు. వీరి చూపుల్లోనే ఒక తెలియని ఆకర్షణ, లోతు దాగి ఉంటాయి. పైకి కఠినంగా కనిపించినా వీరు ప్రేమించిన వారి పట్ల ఎంతో మృదువుగా, ఆప్యాయంగా ఉంటారు. వీరి అంతర్గత ప్రపంచం ఎంతో సంశ్లిష్టమైనది, ఆసక్తికరమైనది. వృశ్చిక రాశి వారిని తేలుతో పోలుస్తారు. ఎలాగైతే తేలు కష్టాలను తట్టుకుని నిలబడుతుందో అలాగే వీరు కూడా జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాన్నైనా, నష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలరు. పడినా కూడా ఈ వృశ్చిక రాశి వారు మరింత బలంగా పైకి లేస్తారు. ఎలాగంటే ఒక ఫినిక్స్ పక్షిలా అంటే కొత్త జీవితాన్ని ఎలా పొందుతాయో అలా మీరు కూడా అంతే. వీరిలో దాగి ఉన్న అంతర్గత శక్తి మార్పును స్వీకరించి తమను తాము కొత్తగా ఆవిష్కరించుకునే గుణం అద్భుతం. ఓటమిని అంత తెలివిగా అంగీకరించరు. నమ్మకం, నిజాయితీ అనేవి వృశ్చిక రాశి వారికి ప్రాణం లాంటివి. వీరు తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, భాగస్వాములకు ఎంత విలువిస్తారో, వారి పట్ల అంతులేని విధేయత చూపిస్తారో, తాము నమ్మిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. వీరి నమ్మకాన్ని పొందడం కొంచెం కష్టమే అయినా ఒకసారి వీరి నమ్మకాన్ని చూశారంటే జీవితాంతం మీకు వెన్నుదన్నుగా నిలుస్తారు. మొత్తం మీద చెప్పాలంటే వృశ్చిక రాశి వారు ధైర్యానికి, పట్టుదలకు, లోతైన ప్రేమకు, అద్భుతమైన అంతర్దృష్టికి నిలువెత్తు నిదర్శనం. వీరి వ్యక్తిత్వం ఎంతో ఆకర్షణీయమైనది, అయస్కాంత శక్తి లాంటిది. వీరిలోని తీవ్రత, నిజాయితీ, ఎదుర్కొనే తత్వం వారిని గుంపులో ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇలాంటి గొప్ప లక్షణాలున్న వృశ్చిక రాశి వారితో స్నేహం చేయటం నిజంగా ఒక అదృష్టం. అలాగే వీరిలో దాగి ఉన్న పరిశోధనా తత్వం అమోఘం. ఏదైనా విషయంపై ఆసక్తి కలిగిందంటే చాలు, దాని మూలాల్లోకి వెళ్లి పూర్తి నిజనిజాలు తెలుసుకునే వరకు నిద్రపోరు. పైపైన మెరుగులను, మోసపూరిత మాటలను వీరు ఇట్టే పసిగట్టేస్తారు. సత్యం కోసం అన్వేషించడం, రహస్యాలను ఛేదించడం వీరికి సహజంగా అబ్బుతుంది. ఈ లక్షణం వారిని గొప్ప పరిశోధకులుగా, విశ్లేషకులుగా లేదా సమస్యలను పరిష్కరించడంలో నిపుణులుగా తీర్చిదిద్దుతుంది. వీరి తీక్షణమైన చూపు నుంచి ఏదీ దాగదు. వృశ్చిక రాశిలో మానసిక శక్తి, దృఢత్వం ప్రశంసనీయం. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎంతటి మానసిక ఒత్తిడి వచ్చినా వీరు తట్టుకుని నిలబడగలరు. కష్టకాలంలో కుంగిపోకుండా తమ అంతర్గత బలంతో పరిస్థితిని అదుపులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. వీరి మానసిక స్థైర్యం ఇతరులకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది. ఎంతో సంక్లిష్టమైన పరిస్థితులలో కూడా ప్రశాంతంగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోగల నేర్పు వీరి సొంతం. శక్తికి, పరివర్తనకు ఈ రాశి ప్రతీక. జీవితంలో వచ్చే మార్పులకు వీరు భయంతో కాకుండా ఒక అవకాశంగా చూస్తారు. అవసరమైతే తమను తాము పూర్తిగా మార్చుకోవడానికి, పాత అలవాట్లను వదిలి కొత్తగా రూపాంతరం చెందడానికి వెనుకాడరు. పాము కుబుసం విడిచినట్లు బయటపడి మరింత శక్తివంతంగా, నూతనంగా ఉద్భవిస్తారు. ఈ పునరుజ్జీవన శక్తి అంటే రీజనరేటివ్ పవర్ వీరి అతిపెద్ద బలం. వీరికున్న ఏకాగ్రత, లక్ష్యంపై గురి అసాధారణం. ఒక పనిని మొదలు పెడితే వారి దృష్టి మొత్తం దానిపైనే కేంద్రీకృతమై ఉంటుంది. చుట్టూ ఎన్ని ఆటంకాలున్నా, ప్రలోభాలున్నా వారి ఏకాగ్రతను దెబ్బతీయటం కష్టం. ఈ లక్షణమే వారిని తాము అనుకున్న రంగాలలో ఉన్నత శిఖరాలను చేరేలా చేస్తుంది. వారి నిబద్ధత, చేసే పని పట్ల వారికి ఉన్న అంకితభావం చూసి తీరాల్సిందే. వృశ్చిక రాశి వారు పైకి గంభీరంగా, కొన్నిసార్లు అంతు చిక్కనట్లుగా అనిపించినా వారి స్నేహం, ప్రేమ ఎంతో గాఢమైనవి, శాశ్వతమైనవి. వీరు తమ వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారిని అన్ని వేళలా కాపాడుకుంటారు. వీరి లోతైన భావోద్వేగాలు, అంచలంచలమైన విశ్వాసం, ఎదురెళ్లి నిలిచే ధైర్యం వారిని నిజంగా ప్రత్యేకమైన వ్యక్తులుగా నిలబెడతాయి.
వీరి సాంగత్యం ఒక గొప్ప అనుభూతినిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ కొద్ది కాలం మార్పులకు దృష్టి మారడానికి సంకేతంగా కనిపిస్తుంది. పాత పనులను ముగించాలనే తపనతో పాటు కొత్త కార్యక్రమాల వైపు ఆకర్షితులవుతున్నట్లు వీరు భావించవచ్చు. లోతైన ఆత్మ పరిశీలనను ఆచరణాత్మక చర్యలతో సమతుల్యం చేసుకోవటం చాలా ముఖ్యం. అంతర్గత బాహ్య సూక్ష్మ సంకేతాలపై శ్రద్ధ వహించండి. ఎందుకంటే మీ అంతర్దృష్టి బలంగా ఉండే సంభాషణలో సంబంధాలతో సంబంధ క్లిష్టతతో అధిగమించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. ఆర్థిక వివేకం, స్పష్టమైన సంభాషణలో ఈ కాలంలో ముఖ్యమైనవి. ఈ రాశి వారికి జూన్ రెండు, మూడు, నాలుగు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జూన్ రెండవ తేదీన కుటుంబ సభ్యులతో కొద్దిగా ఓపికగా వ్యవహరించాల్సిన రోజు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు, సర్దుకుపోవటం మంచిది. ఇంట్లో ప్రశాంతత కోసం మీరు ప్రయత్నించాలి. ఆర్థిక స్థితి పరంగా చూస్తే డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. అనవసరమైన కొనుగోలును వాయిదా వేయండి. ఎవరికీ అప్పు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఇది అంత మంచి రోజు కాదు. ఉద్యోగపరంగా చూస్తే ఈ రోజు పని ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. అప్పగించిన పనులను శ్రద్ధగా పూర్తి చేయండి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సహోద్యోగులతో సఖ్యతగా మెలగండి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రోజు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా వేడి చేయడం, జీర్ణ సంబంధిత సమస్యలు లేదా తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. సమయానికి భోజనం, తగిన విశ్రాంతి అవసరం. విద్యార్థులకు చదువుపై మనసు లగ్నం చేయటం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. పరధ్యానాన్ని తగ్గించుకుని ఏకాగ్రతతో చదవటానికి ప్రయత్నించండి. ముఖ్యమైన విషయాలను మరొకసారి చదువుకోవటం మంచిది. వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వద్దు. లావాదేవీల విషయంలో స్పష్టత ముఖ్యం. కొత్త పెట్టుబడులు లేదా ఒప్పందాల గురించి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వివాహితులకు మీ భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే వాదనలు దిగకుండా ఉండటం మంచిది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రశాంతంగా మాట్లాడటం వల్ల సమస్యకు పరిష్కారం అవుతాయి. ఇక జూన్ మూడో తేదీన వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. బంధువులు లేదా స్నేహితులు రాక ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ఈ సరైన సమయం కాదు. ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగంలో మీ పనితీరుకు ప్రశంసలు లభించే అవకాశం ఉంది. సహోద్యోగుల నుండి మంచి సహకారం అందుతుంది. మీ పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలున్నా త్వరగా కోలుకుంటారు. వ్యాయామం చేయటం మంచిది. విద్యార్థులకు చదువుకోవడానికి అనుకూలమైన రోజు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం చూపిస్తారు. కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. సందేహాలను నివృత్తి చేసుకోవడానికి వెనుకాడకండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో సాధారణ లాభాలు ఉంటాయి. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వ్యాపార విస్తరణ ఆలోచనలు చేయవద్దు, కానీ ఆచరణలో పెట్టడానికి వేచి చూడడం మంచిది.
వివాహితులకు మీ భాగస్వామితో అనుబంధం బాగుంటుంది. ఒకరినొకరు సమయం కేటాయించుకుంటారు. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. కలిసి ఏదైనా కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. జూన్ నాలుగు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, కుటుంబ పరంగా చూస్తే ఇంట్లోని పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించండి. వారితో సమయం గడపడం మీకు మానసిక సంతృప్తినిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఆర్థిక స్థితి పరంగా చూస్తే గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి కొంత లాభం అందే అవకాశం ఉంది. రాబడి స్థిరమైనదిగా ఉంటుంది. అవసరమైన వాటికి ఖర్చు చేయడం మంచిది. ఉద్యోగ పరంగా చూస్తే ఉద్యోగాల్లో మీ ప్రణాళికలు విజయవంతంగా అమలు చేస్తారు. కొత్త బాధ్యతలు లేదా అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. అలసట, నిద్రలేమి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవటం ముఖ్యం. ప్రయాణాలలో జాగ్రత్త. విద్యార్థులకు పరీక్షలు లేదా పోటీలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైన రోజు. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఉపాధ్యాయుల నుండి మంచి సలహాలు అందుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారమైన చర్చలో ఒప్పందాలు అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలలో పారదర్శకతను పాటించండి. నూతన భాగస్వామ్యుల గురించి ఆలోచించవద్దు. వివాహితులకు మీ భాగస్వామితో కలిసి చిన్న ప్రయాణాలు లేదా బయటకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఒకరినొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకునే అవకాశం ఉంది. ఈ మూడు రోజులలో పాటించవలసిన పరిహారాలు: బుధవారం రోజు పనులలో ఆటంకాలు తొలగి అనుకూల ఫలితాలు రావటానికి ఉదయం గణేశుడికి నమస్కరించుకుని ఓం గం గణపతియే నమః అని మంత్రాన్ని ఐదు సార్లు జపించండి. వ్యాపార ఉద్యోగాలలో మంచి జరగడానికి, విద్యార్థులు చదువులో రాణించడానికి విష్ణు సహస్రనామం వినడం లేదా పాటించడం శుభప్రదం. ఆకుపచ్చ రంగు వస్తువులను అంటే ఆకుకూరలు, పెసలు వంటివి అవసరమైన వారికి దానం చేయటం లేదా గోవులకు పచ్చగడ్డి తినిపించడం మంచిది. గురువారం రోజు పెద్దల ఆరోగ్యం, ఆర్థిక అభివృద్ధి మంచి అవకాశాల కోసం ఈ రోజు గురు రాఘవేంద్ర స్వామి లేదా సాయిబాబా వంటి గురువులకు స్మరించుకోవటం, వారి ఫోటోకు నమస్కరించడం మంచిది. ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపు రంగు పువ్వులను దేవుడికి సమర్పించడం లేదా శనగపప్పు, అరటిపండ్లు వంటివి దానం చేయడం శుభకరం. పెద్దలను, గురువులను గౌరవించడం చాలా ముఖ్యం. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఉదయాన్నే స్నానం చేశాక ఇంటి పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి లేదా శ్రీ సూక్తం పఠించండి. లక్ష్మీదేవికి పాలు, పాయసం లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. తెల్లని వస్తువులను దానం చేయటం శుభకరం. పేదలకు బియ్యం, తెల్లని వస్త్రాలు వంటివి దానం చేయటం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం కలు లభిస్తుంది.
సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇంటిని ముఖ్యంగా పూజా మందిరాన్ని శుభ్రంగా ఉంచుకోండి. సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మానికి ముందు దీపం పెట్టడం చాలా మంచిది. మహిళలను ముఖ్యంగా మీ ఇంట్లోని స్త్రీలను గౌరవంగా చూడండి. వారికి చిన్న బహుమతి ఇవ్వడం కూడా మంచిదే. ఇక వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ధన్యవాదములు.